మళ్ళీ వచ్చాడు అరకోటు జడాశ్రావణ్. వీడికి పని లేదట్టుకుంది. తెల్లారు లెగిసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర పేమెంట్ పట్టడంతో సాక్షి మీడియాలోనూ వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియాలో ప్రెస్ మీట్ పెడతాడు. వీడు సర్వం మేధావి అనుకుంటాడు, ఏమి రాదు, అంతా ఉత్త డూపు. ఎవరికి ఎవరి దగ్గర ఎన్ని కంపెనీలు ఎస్టాబ్లిష్ అయినాయి, మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటో తెలియదు కాబట్టి నోటికి ఏది పడితే అది వాగేస్తూ ఉంటాం. ఆయన మాట్లాడుతున్నాడు, 13 లక్షల కోట్ల రూపాయలు ఎంఓలు గురించారని చెప్తున్నారు. అసలు మొన్న కేవలం 2024 నుంచి 25 వరకు పట్టుమని 30 కంపెనీలు మాత్రమే మనతోటి టైప్ పెట్టుకున్నాయి అని చెప్పేసి చెప్పడంతో పాటు 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో ఎస్టాబ్లిషన్ చేశావు అని చెప్పి జడాశ్రావణ్ అడుగుతున్నాడు. జడాశ్రావణ్, నీకు బుర్ర ఉందా? అసలు ఆలోచన ఉందా? అసలు నీకు? ఏ పిచ్చి పిచ్చిగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. 2014 ఆంధ్రప్రదేశ్ విభజన ఎలా జరిగిందో రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. రాజధాని లేనటువంటి రాష్ట్రం ఏర్పడింది, అది బహుశా ఆంధ్రప్రదేశ్ మాత్రమే. అలాంటి రాజధాని హైదరాబాద్ తెలంగాణ కోల్పోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ జీరో నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి. నువ్వు ఆంధ్రప్రదేశ్ని తెలంగాణతో పోటీ పెట్టుకుంటే ఎట్లా? తెలంగాణ రాష్ట్రం అనేది హైదరాబాదు ఫైనాన్షియల్ క్యాపిటల్ గుండెకాయ వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి నువ్వు ఆ రాష్ట్రంతో పోటీ పెట్టుకుంటే ఎట్లాగా? నువ్వు వైట్ పేపర్ రిలీజ్ చేస్తావని అడుగుతున్నావు. వ్యవసాయ ఆధారిత రాష్ట్రంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసుకోవటానికి ఎంఓలు గుర్చుకున్నారు. అనేక సోలారు విండ్ పవర్ ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిషన్ చేసుకోవటానికి కావాల్సినటువంటి మన ఎంఓలు గుర్చుకున్నారు. అంతేకాకుండా ఓర్వకల్లు దగ్గర చాలా పెద్ద సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా రాయలసీమలో ఏదైతే కియా లాంటి పరిశ్రమని పెనుగొండ ప్రాంతంలో తీసుకురావడంలో మిగతా రాష్ట్రాలన్నీ పోటీ పడుతున్నా చంద్రబాబు నాయుడు గారు అది మన రాష్ట్రంలో ఎస్టాబ్లిషన్ చేసుకోవటంలో కీలక పాత్ర పోషించాడు. అంటే అసలు రాజధాని లేనటువంటి రాష్ట్రం, సున్నా నుంచి మొదలుపెట్టుకున్న రాష్ట్రంలో అమరావతి, పోలవరం అనేటువంటి రెండింటికి బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చి అమరావతి ద్వారా పెట్టుబడులను ఆకర్షిస్తే పోలవరం ద్వారా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో నీళ్ళ సమస్య ఉండదు అనే విధంగా ఒక ప్రజలకి ఒక అవగాహన కల్పించడం, అలాగే పారిశ్రామికవేత్తలకు కూడా ఒక అవకాశం కల్పించడం, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల ప్రవాహం మొదలవుతున్న సమయం. అంతేకాకుండా అమరావతి చుట్టుపక్కల కూడా ప్రభుత్వానికి కావాల్సినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా కూడా ఊపందుకుంటుంది. ప్రభుత్వానికి కావాల్సిన స్థాయిలో తెలంగాణని బీట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఆ రోజు అడుగులు వేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారం. కానీ దరిద్రం మీలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి, జగన్మోహన్ రెడ్డి కోసం కుర్చీ తీసుకురావటం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి లేనిపోని వాళ్ళ బుర్రల్లో ఎక్కించి అన్నొస్తే అమరావతిని అభివృద్ధి చేస్తాడంట, పోలవరాన్ని మెరుగైన ప్యాకేజీ ఇస్తాడంట, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి కల్పిస్తాం, ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఊరు వాడ డప్పు కొట్టి ముద్దులు పెట్టి రాజన్న బిడ్డకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అధికారాన్ని తీసుకొని ఆంధ్రప్రదేశ్ని అంధకారం చేశాడు. అయినా మీరు నోరు మూసుకొని ఉంటారు. అమరావతి లేదు, చంపేశాడు, పోలవరాన్ని పడుకోబెట్టాడు, అసలు రోడ్లు లేవు, రవాణా లేదు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పరిశ్రమల ఆశ లేదు, పెట్టుబడులు వస్తాయని ఊసే లేకుండా ఆంధ్రప్రదేశ్ని తయారు చేస్తే చాతగాని సన్నాసులారా ఈరోజు 24 నుంచి 25 వరకు 30 కంపెనీలు వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్ దెబ్బకు వచ్చాయిరా. అదే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఇమేజ్ దెబ్బకు ఆంధ్రప్రదేశ్లో ఏమొస్తాయంటే boom boom, British Empire, 555 whisky ఇలాంటి చెత్త కంపెనీలు వస్తాయి. అసలు నిన్ను ఎవడు అడిగాడు రా బాబు? నీకెందుకు అసలు పద్దాకల ఒక కోటి అద్దె కోటి వేసుకొని కోటి నుంచి వేసుకొని తీసుకొని వచ్చి పద్దాకల స్టూడియోలోకి వచ్చి వాగుతావు? నీకంత జలగా ఉంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సంఖ తేనేసుకొని నాకు, అంతేగాని నువ్వు వచ్చి నిన్ను ఎవరు ఇక్కడ అడగలా, నిన్ను ఇక్కడ ఎవడు వచ్చి అడగలా. నిన్న 1,15,000 కోట్ల రూపాయలకు పైచిలుకులు పెట్టుబడి పెడతాం, అదాని డేటా సెంటర్ వచ్చింది, వాటి గురించి మాట్లాడు. రెన్యూబుల్ ప్రాజెక్ట్ పెడతామని వచ్చారు, వాళ్ళ గురించి మాట్లాడరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చినప్పుడు ఏదో ఇండస్ట్రీలు తెచ్చినట్టు ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ చేశాడు. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని కంపెనీలు తెచ్చాడంటే వేళ్ల మీద వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అసలు IT కంపెనీలు ఏమైనా తెచ్చాడంటే లూటీ కంపెనీలు తెచ్చాడు, IT కంపెనీలు తేలేదు. ఈ జడాశ్రావణ్ అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఇస్తే మీడియాలోకి వచ్చి మొరకటం, pawankalyan గురించి మాట్లాడటం. పొద్దున్నే మాదాపూర్లో టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం గన్నవరంలో భోజనం చేస్తాడు, సాయంత్రం ఎక్కడో విజిట్ చేసి మళ్ళీ మాదాపూర్ వెళ్తాడు. అరే బాబు, గతంలో జగన్మోహన్ రెడ్డి లండన్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల డబ్బులతోటి చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కోటి రూపాయలకి ఎగ్ పప్పులు తిన్నాడు. పేపర్లు, పెన్నులు, స్టేషనరీ అవన్నీ మీకు చెప్పాల్సిన పనుల, రంగులకి వేసిన డబ్బులు ఎన్ని చెప్పుకుంటా పోతే ప్రజల సొమ్ము ఎవరైనా ఖర్చు పెట్టాల్సిందే. అయితే అభివృద్ధి చేస్తా ప్రజల కోసం ఖర్చు పెట్టడం తప్పులేదు. కానీ ఎంతసేపు ఉన్నా నేను అడుగుతుంది ఏంటంటే, సరే ఇండస్ట్రీలు వస్తాయా రావా అనేది పక్కన పెట్టేసి, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఇలాంటి రివ్యూలు నిర్వహించాడా? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పనులు చేశాడా? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికవేత్తలతోటి సిఐ సదస్సులో కూర్చొని ఆయన మాట్లాడా? ఎక్కడికో అప్పుడెప్పుడో వెళ్ళాడు, ఒక్కసారి వెళ్ళాడయ్యా. ఆయన దేశం వదిలిపెట్టి వెళ్ళిపోవాలంటేనే పాస్పోర్ట్ పర్మిషన్ కావాలి, సిబిఐ కోర్టులో ఆయనకి పర్మిషన్ ఇవ్వాలి, సిబిఐలో ఆయనకి 1.25 లక్ష కండిషన్స్ పెడతారు. అలాంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా పనిచేసినందుకు మన దౌర్భాగ్యం. అలాంటి ముఖ్యమంత్రిగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు అంటే నువ్వు ఎంత నీచుడు అయితే అలాంటి ఆలోచనలు వస్తాయో అర్థం చేసుకోవాలి. నేను చాలామందిని చెప్తున్నా, దయచేసి జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్ర విభజన చెందినప్పుడు మన పరిస్థితి ఏంటి, ఇవాళ మన పరిస్థితి ఏంటి, మనం మిగతా రాష్ట్రాలతో పోటీ పడి వెల్ఫేర్ని మనం అమలు చేస్తున్నామంటే దానికి కారణం మనకి భవిష్యత్తులో రాజధాని అనేటువంటిది అద్భుతమైన ఆదాయ వనరుగా ఉంటుంది అనేది. కానీ ఇలాంటి వెధవలందరూ 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లకు వచ్చి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను అక్కడ ఐదు తెచ్చాను, ఇది తెచ్చాను. ఈ జడా శ్రావణ్ మొన్న తమిడిపాటి సుధామాధవి కూడా ఆస్తులన్నీ ఇగో ఇలా ఉన్నాయి అమ్ముకుందని చెప్పారు. తీరా వాటి ఈసీలు తీస్తే అందులో మొత్తం ఆస్తులు మళ్ళీ వాళ్ళ పేరు మీద ఉన్నాయి. వీడేమంటాడు తెలుసా, ముందు కొటేషన్ ఇచ్చాడు తెలుసా, నేను పక్కా నమ్మితేనే, ఎవిడెన్స్ అని తెలిస్తేనే, నా దగ్గర అన్ని పక్కా ప్రూఫ్స్ ఉంటేనే నేను వచ్చి మాట్లాడతానని చెప్పాడు. అంటే అంత ఎర్రి తక్కువగా బురద ఎదుటి వాళ్ళ మీద వేస్తాడు. ఇంకైనా కంపెనీల గురించి అంటే ఇంక చెప్పాల్సిన పని, ఎందుకంటే ఈ కంపెనీలు ఏంటి ఎవరికనేది తెలియదు. గతంలోనే రాజ్యసభలో విజయసాయిరెడ్డి ప్రశ్న అడిగితే అప్పట్లో ఆంధ్రప్రదేశ్కి దాదాపుగా 50,000 కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చాయి. అట్లాగే మొత్తం ఆంధ్రప్రదేశ్లో 1,25,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారని చెప్పారు. మీకు సిగ్గు లేదు, మీకు సిగ్గు లేదు. ఆంధ్రప్రదేశ్లో అన్ని కంపెనీలు ఎంఓలు గుర్చుకొని కార్యరూపం దాల్చాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఏది 2014 నుంచి 19 0 నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు 2.5 లక్షల కోట్లకు పైచిలుకులు పెట్టుబడులు పెట్టారు. కానీ ఇవాళ 5 ఏళ్లలో రాష్ట్రాన్ని విధ్వంసం చేసి దాదాపుగా కార్యరూపం దాల్చాల్సిన కంపెనీలని పక్క రాష్ట్రాలకు తరిమేసి కియా అనుబంధ సంస్థలను పంపించేశాడు, జాకీ పరిశ్రమను పంపించాడు, ఏషియన్ పల్స్ అండ్ పేపర్ పరిశ్రమను పంపించాడు, అదాని డేటా సెంటర్ను పంపించాడు. అట్లాగే కొన్ని కంపెనీలని రాష్ట్రం నుంచి తరిమేసి జగన్మోహన్ రెడ్డి మానసిక ఆనందం పొందుతూ అమరావతిని చంపేసి పెట్టుబడులు లేకుండా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసినటువంటి పనులు చేసి ఈరోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఈ రోజుకి కూడా భయం ఇన్వెస్టర్లకి, మళ్ళీ jagan వస్తే ఏంటి, ఆ భయాన్ని ఏం చేయలేకపోతున్నాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అడకోటి జడాశ్రావణం, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ సలహా నీ సేవలు మాకు అవసరం లేదు. నువ్వు సాక్షి ఛానల్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డికి భజన చేసుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పేమెంట్తో బతకటానికి వచ్చావు. కాబట్టి నువ్వేదో పెద్ద పత్తిత్తులాగా ఈనాడుని ఏబిఎన్ని నిందించాల్సిన పనిలే. నువ్వు అంతకంటే పెయిడ్ ఆర్టిస్ట్వి, పేటీఎం కూలోడివని అందరికీ కూడా తెలుసు. నేను చెప్పేది ఏంటంటే జడా శ్రావణ్, నీకు ఏమాత్రం మానవత్వం ఉన్నా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలనుకుంటున్నా, కొంచెమైనా నీకు ఆలోచన ఉంటే దయచేసి నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నీకేదో నియోజకవర్గానికి 5 కోట్లు అడిగారు, నీ స్థాయికి అంత సీన్ లేదు, నీకు వచ్చే 169 ఓట్లకి కనీసం 1,00,000 రూపాయలు కూడా ఎవడి నియోజకవర్గానికి. నువ్వేదో పద్దాకల మీడియా ముందుకు వచ్చి ఏదో నేను జడ్జిని, మంచి వక్తని, బాగా మాట్లాడగలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నావేమో. pawankalyan నువ్వు ఫేమస్ అవ్వటానికి pawankalyan మీద ఫోకస్ చేస్తున్నావు. నేను ఇంకొక ముఖ్యమైన మాట చెప్పేది ఏంటంటే, మీరు ఎన్ని చెప్పినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు కాబట్టి 2029లో కూడా కూటమి ప్రభుత్వమే వస్తుంది. అప్పుడు దాకా మీరందరూ కూడా ఈ నాన్ స్టాప్గా జగన్మోహన్ రెడ్డి దగ్గర పేమెంట్ తీసుకోండి, ఎంత తీసుకుంటారో అంత తీసుకోండి. ఎందుకంటే ఆయన ఏమి కష్టపడి సంపాదించింది ఏం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నెత్తిన చెయ్యి పెట్టి స్కాములు చేసి, స్కీములు పెడుతూ స్కాములు చేసి సంపాదించిన డబ్బులే కాబట్టి ఎంజాయ్.